జర్నలిస్టుల వ్యక్తిగత స్వాతంత్రం, వృత్తిపరమైన హక్కులను కాపాడుకుంటూ గడిచిన 68 సంవత్సరాలుగా నిబద్ధతతో కొనసాగుతున్న వ్యవస్థ apuwj అని apuwj రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంచర్ల జయరాజ్ స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో పత్రికా స్వాతంత్రానికి భంగం కలగకుండా మరిన్ని జర్నలిస్టుల హక్కులు సాధించుకునేందుకు apuwj పనిచేస్తుందని వెల్లడించారు. Andhra Pradesh union of working journalist 69వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా గాంధీనగర్ ప్రెస్ క్లబ్ వద్ద యూనియన్ పతాకాన్ని ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంచర్ల జయరాజ్ హాజరై పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్ పత్రికా సంపాదకులు మణికొండ చలపతిరావు 1957లో apuwj స్థాపించారన్నారు. నాటి నుండి జర్నలిస్టుల హక్కుల కోసం యూనియన్ నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. ఆవిష్కరణ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా మండల కేంద్రాలలో జరుపుకుంటున్నారన్నారు. ఇక ముందు కూడా జర్నలిస్టుల హక్కుల కోసం యూనియన్ పోరాటం చేస్తూనే ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో IJU council member SK Babu, Vijayawada unit అధ్యక్షులు చావా రవి, కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, విజయవాడ ప్రెస్ క్లబ్ కార్యదర్శి దాసరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కేవలం 25 మంది సభ్యులతో ఆ రోజు ఏర్పడి ఈరోజు దాదాపు 11,000 మందితోటి అతిపెద్ద ఆర్గనైజేషన్గా ఏపీలోనే కాకుండా ఇండియా మొత్తం కూడా
సంక్షేమ పథకాలు కానీ, ఇస్తున్నటువంటి రాయితీలు కానీ, అదేవిధంగా చేస్తున్నటువంటి పోరాటాలు కానీ, వీటన్నిటికీ నాంది పలికింది apuwj. చరిత్రలో తనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నిలుపుకొని జర్నలిస్టుల వ్యక్తిగత స్వాతంత్రం, వృత్తిపరమైనటువంటి హక్కులు అన్నింటినీ కాపాడుకుంటూ గడిచిన 68 సంవత్సరాలుగా నిబద్ధతతో నిక్కచ్చిగా ముందుకెళ్తున్నటువంటి సంస్థ, వ్యవస్థ apuwj. దీన్ని ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మరింత పటిష్టంగా మరిన్ని హక్కులు సాధించే దిశగా పత్రికా
దినోత్సవాలను అన్ని జిల్లా కేంద్రాల్లోనూ మండల కేంద్రాల్లోనూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈ యూనియన్ 1957లో స్థాపించబడింది. అంతకుముందు తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ వేరుగా, ఆంధ్ర జర్నలిస్ట్ యూనియన్ పేరుతో వేరుగా ఉండేవి. అయితే ఈ వేరుగా ఉండటం వల్ల జర్నలిస్టుల సమస్యలను సాధించుకోవటంలో కొంత ఇబ్బంది కలుగుతుందనే ఆలోచనతో మరి దేశంలో జర్నలిస్టు ఉద్యమ పితామహుడు, మన తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రిక సంపాదకుడు మణికొండ చలపతిరావు గారు.
ఈ రోజున Andhra Pradesh union of working journalist రాష్ట్ర వ్యాప్తంగా 69వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది 1957లో జర్నలిస్టుల ఉద్యమ పితామహుడు జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రికలో సంపాదకులుగా పనిచేసినటువంటి మణికొండ చలపతిరావు గారు 1957లో Andhra Pradesh union of working journalist స్థాపించారు. అంతకుముందు తెలంగాణలో తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషను, ఆంధ్రాలో ఆంధ్ర జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుందనేటువంటి సత్సంకల్పంతో మణికొండ చలపతిరావు గారు ఆయన స్వయంగా ఆయన చేతుల మీదుగానే ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ని స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి గడిచిన 68 సంవత్సరాల ప్రస్థానంలో Andhra Pradesh union of working journalist ఎన్నో సమస్యల్ని, జర్నలిస్టులకు సంబంధించిన ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేసేందుకు అనేక ఉద్యమాలు నిర్వహించి వాటిని సాధించుకోవటం జరిగింది. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 9,000 మంది సభ్యులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్